ఆ వ్యూవర్స్, కొత్త వీడియోతో ఈరోజు అప్డేట్ ఏంటంటే తల్లికి వందనంలోన చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు మీరు చేసుకుంటే వితిన్ 24 అవర్స్లోనే మీ అకౌంట్లో అనేది మనీ అనేది చేరిపోతుంది. నిన్న ఒక వెయిట్ న్యూస్లో మీరు చూసుంటారు కదా, అది ఫేక్ అని నేను చెప్పవచ్చు. కానీ ఇంకోటి ఏంటంటే మీరు మీ సేవకి వెళ్ళి చిన్న చిన్న బ్యాంక్కి వెళ్ళేసి మీరు అమౌంట్ పడిన తర్వాత మొత్తం తీసుకోండి తల్లికి వందనము. లేదంటే మీరు వాళ్ళు కాసేసింది ఉంటుంది, అది ఇప్పుడు చాలా దగ్గరలో అవుతుంది. అది గవర్నమెంట్ మీద పడిపోతున్నారు. అది గవర్నమెంట్ మీద పడటానికి కాదు, మీరే మీకు అకౌంట్లో పడి ఉంది మాత్రం మొత్తం తీసుకోండి. అదేమిటి నెక్స్ట్ కానీ ఇప్పుడు నేను చెప్పింది మీరు చేశారనుకో 24 అవర్స్లో అన్న మీ అకౌంట్లో అనేది తల్లికి వందనం అనేది జరిగిపోతుంది. అదేంటనుకుంటున్నారా చూడండి. ఫస్ట్ మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డుకి ఎన్పిసి లింక్ అయ్యి ఉండాలి, ఆ బ్యాంక్ అయినా ఏమో కానీ. ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూడండి, కొందరికి ఎన్పిసి లింక్ అయ్యి ఉన్నది కానీ ఇన్యాక్టివ్గా చూపించుతుంది. అది ఓరే పరకండి, మీకు యాక్టివ్గా పనిచేస్తుంది. మీకు ఇంకా ఏం కావాలంటే మీరు బేగి మీ అకౌంట్లో అమౌంట్ పడాలి అంటే కొన్ని చెప్తాను, అటువంటి వాళ్ళకే పడుతుంది. చూడండి, ట్యాక్స్ బోర్డులో పేమెంట్ ప్రాసెస్డ్ ఒకటి వస్తుంది, పేమెంట్ పే వస్తుంది, నెక్స్ట్ పేమెంట్ డిపార్ట్మెంట్ అని ఒక వస్తుంది. ఈ ముగ్గురికి మాత్రమే మీకు అనేది అకౌంట్లో పడుతుంది, నాన్ ఎలిజిబుల్ వాళ్ళకి పడదు. నెక్స్ట్ ఆర్టీఎస్ అనే వాళ్ళకి కూడా పడదు, ఎందుకంటే గవర్నమెంటే చదివించుకుంటుంది కాబట్టి గవర్నమెంట్ అయితే ఎలా ఉంటుంది కదా, వాళ్ళకి పడదు. అది గమనించుకోండి మీరు. రెండోది నేను ఎన్పిసిఎల్లో చేయమన్నాను, అది ఒకటి. నెక్స్ట్ రెండో వస్తే మీరు పిల్లల అకౌంట్ ఉంటుంది ముందర జీరో అకౌంట్, అది ఒకటి విడుదల చేసుకోండి. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఇమీడియట్గా మీరు 24 అవర్స్లోనే అమౌంట్ మీకు సెండ్ అవ్వాలి అంటే మీరు ఎక్కువ ఫోన్పే వాడుతున్నారా, ఫోన్పే అయినా లేదా ఏటీఎం అయినా చెక్ చేసుకోండి ఒకసారి. లేదంటే మీ పోస్టల్ చేసుకోండి, పోస్టల్ బుక్ అనేది చేసుకోండి. మీ దగ్గరున్న పోస్టల్ దగ్గరికి వెళ్ళేసి 200 ఇచ్చి మీ పిల్లలది ఫోటో నెక్స్ట్ తంపు తీసుకుంటారు. మీకు ఒక 1 అవర్లోనే అయిపోతుంది. అది అయిపోయిన వెంటనే మీకు 24 అవర్స్లోన మీకు స్టేటస్లో అందరికీ పేమెంట్ ప్రాసెస్డ్ అని చూపించుతుంది. అటువంటి వాళ్ళకి పడట్లేదు. అటువంటి వాళ్ళు 24 అవర్స్లోనే మీ యాది ఎన్పిసి లింక్ చేసి ఉంటారు. రాష్ట్రాలకి పోస్టులు చేస్తే అలా ఎన్పిసి లింక్ ఎంత చేసేస్తారు. వెంటనే మీకు 24 అవర్స్లో వితిన్ పడిపోతుంది 13,000. ఓకే ఫ్రెండ్స్, ఇది గమనించుకోండి. ఇంకోటి ఏంటంటే కొందరు పోస్టల్ అకౌంట్ ఎందుకు చేయాలి, ఇవన్నీ అకౌంట్లు ఉన్నాయి కదా, యా అకౌంట్కి పడిపోతాయి, ఎన్పిసి లింకులు చేసి ఉన్నాం కదా అని వాళ్ళు కొంచెం 25, 23 వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే ట్రాన్స్ఫర్ అనేది కొంచెం స్లో అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే చూసుకుంటే రోజుకొక 10 నెంబర్స్ పడుతుంది అనుకుంటున్నాను, స్లో అనుకుంటున్నాను. మీకు 23 తర్వాత స్పీడ్ అనేది ఉంటుంది, ట్రాన్స్ఫర్ అనేది అవుతుంది. ఒక 25 వరకు చూడండి. ఇంకా ప్రాసెస్ షెడ్యూలే ఉంటే మీరు ఇమ్మీడియట్గా పోస్టల్ అకౌంట్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. 24 అవర్స్లోనే మీ అకౌంట్లో డబ్బులు అని పడుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇల్లుకి ఎలకి మాత్రము మీ అకౌంట్ కానీ అంత తల్లి అకౌంట్లో పడిన వెంటనే చూడండి బాబు అనేసి ఇల్లుకి అలాగే ఇస్తే మాత్రం లాస్ అయ్యింది మీరే. మీకు 13,000 పడి ఉంటాయి, అందులో 3-6 వేలు తీసేస్తారు. తర్వాత డబ్బులు తీసుకుంటామని ఉంటుంది, నెక్స్ట్ రోజు చికిత్సకు ఉండవు. మీరు అదే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. అందుకే మీకు పడిన వెంటనే మీ అకౌంట్లో మొత్తం డబ్బులు అనేది తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చెప్పాలనుకుంటున్నాను. లేదు ఇంకోటి, మీ తల్లి నేమ్ ఇచ్చి మీ పిల్ల సెల్ఫ్ ఆధార్ కార్డు ఇచ్చిన స్టేటస్ బోర్డులో చూపించుతుంది. Success, non success, eligible, non eligible చూపించుతుంది. Yeah bank వస్తుంది అది కూడా చూపించుతుంది. మీ గ్రామ వార్డు సచివాలయం వెళ్ళేసి మీ డిఎల్ అంత కంప్యూటర్ ఎవరు చేస్తుంటారో అలా లాగిన్లో ఉంటుంది. మీ చైల్డ్ ఆధార్ కార్డు ఇచ్చిన తర్వాత చూసిన తర్వాత అసలుకి ఎలిజిబుల్ ఉందా నాన్ ఎలిజిబుల్ ఉందా పడితే ఏ అకౌంట్లో పడుతుంది మీకు తెలిసిపోతుంది. బ్యాంక్ లేకపోయిన వాళ్ళకి మనం ఏం చేసుకోలేం అంతే, వాళ్ళకి పడదా అంటే వాళ్ళకంత పడుతుంది బ్యాంక్ లేకపోయిన వాళ్ళకి, కానీ బ్యాంక్కి చేసుకుని వెంటనే వాళ్ళకి పడుతుంది. బ్యాంక్ బుక్ చేసుకోకపోతే ఇన్ని ప్రాసెస్లో ఉంటుంది. ఈ నెల మొత్తము ఈ నెల లాస్ట్ వరకు మాత్రము, వచ్చే నెల బ్యాంక్ చేసుకుని అంటామంటే రిటర్న్ గవర్నమెంట్కి వెళ్ళిపోవడం చాలా కారణం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ ప్రకటించింది చాలామంది పడట్లేదు, మళ్ళీ రెండోసారి అప్లై చేసుకోవచ్చు అంతే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అనికంత ఇచ్చారు, ఏంటి గైడెన్స్ ఇచ్చారు ఫ్రెండ్స్. మీరు చేసుకుని మీ సచివాలయంకి వెళ్ళి డిఎల్లోకి కలిసిన తర్వాత అతను మా పిల్లలకి పల్లె లిస్టులో పేరు లేదంటే అలా చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్త అప్డేట్తో మీరు మీ ముందుకు వస్తాను. అంతవరకు చిన్న రిక్వెస్ట్, లైక్ కామెంట్ షేర్ చేయాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగున్నట్లయితే.